మన చెరుకు రైతు స్టేట్ లెవెల్ మీటింగ్ ఇప్పుడు నెల్లూరులో జరుగుతూ ఉంది. అంటగా మేము డిస్కస్ చేసే పాయింట్ ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ పూర్తిగా కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీస్ ఆరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ మూతపడి ఉంది. గవర్నమెంట్ దాన్ని నెల్లూరులో ఉండే కోవూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ పెట్టి అన్ని కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీని అమ్మేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది చెరుకు రైతుకు వ్యతిరేకంగా వాళ్ళు ఎత్తే డెసిషన్. దీన్ని చెరుకు రైతు సంఘం మేము ఒప్పుకోనేలే. దాని నుంచి ఇప్పుడు తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ ఆ స్టేట్లంతా కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీని కాపాడేదానికి ఆ గవర్నమెంట్ బడ్జెట్లో ఫండ్ అలాట్ చేసి వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఫండ్ల సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఎస్డిఎఫ్ ఫండ్ ఉంది, దాంట్లో ఫండ్ తీసి మన నెల్లూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ పెట్టి మూతపడి ఉండే ఆరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీని రీఓపెన్ చేయాలి అట్లా అని చెప్పి రైతు చెరుకు రైతు సంఘం పరమ మేము ఈ పొద్దు రెసల్యూషన్ పాస్ చేస్తాము. దీనికోసం వచ్చే నెల ఒక స్టేట్ లెవెల్ కాన్ఫరెన్స్ మేము వేసేదానికి ఇప్పుడు ఈ పొద్దు డెసిషన్ ఎత్తా ఉంటాము. ఇప్పుడు చెరుకుకు రేట్లు కావాలా? ఇప్పుడు తమిళనాడులో మూడు వెయ్యి ఐనూరు, పంజాబ్లో నాలుగు వెయ్యి రూపాయలు ఇస్తారు ఒక టన్ను చెరుకుకు, హర్యానాలో నాలుగు వెయ్యి రూపాయలు ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ అంత లేదు. దాని నుంచి చెరుకు రేటు లేదు. స్టేట్ అడ్వైస్డ్ ప్రైస్ ఇవ్వకుండా మీరు చెరుకు రేటు ఇంక్రీజ్ చేసేది అయ్యలే. దాని నుంచి స్టేట్ అడ్వైస్డ్ ప్రైస్ ఇరవై సంవత్సరం ముందర వీళ్ళు ఇడిసేసినారు. ఫస్ట్ స్టేట్ స్టేట్ అడ్వైస్డ్ ప్రైస్ని ఇడిసిన స్టేట్ ఆంధ్రప్రదేశ్. ఏకర్ల చెరుకు ఉందే అప్పుడు, ఇప్పుడు వన్ ల్యాక్ కూడా లేదు. దానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అండర్స్టాండింగే దీనికి రీజన్. దాని నుంచి స్టేట్ గవర్నమెంట్ ఈ చెరుకు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీని కాపాడేదానికి ప్రయత్నం ఎత్తాలి. అట్లా అనేది ఈ పొద్దు మేము డెసిషన్ ఎత్తుందాము. మేము స్టేట్ లెవెల్ కన్వెన్షన్ ముగిసేసి స్టేట్ కాన్ఫరెన్స్ ముగిసేసి గవర్నమెంట్ సెంట్ స్టేట్ క్యాపిటల్ చెరుకు కంటిన్యూ స్ట్రగుల్ చేసేదానికి మేము ప్రయత్నం ఎత్తా ఉంటాము అట్లా అనేది నేను చెప్తాను. మన స్టేట్ కార్యదర్శి సూర్య నారాయణరావు ఉంటారు, ఆయన ఇప్పుడు చాలా మాట్లాడతారు.
Okay sir.
Murrapu Suryanarayana, Andhra Pradesh చెరుకు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇవాళ రాష్ట్రంలో చెరుకు పరిశ్రమ అన్నది చాలా సంక్షోభంలో ఉంది. ఇరవై తొమ్మిది ఫ్యాక్టరీలకి ఇరవై నాలుగు ఫ్యాక్టరీలు మూతపడి ఉన్నాయి. ఐదు ఫ్యాక్టరీలు మాత్రమే మొన్న గత ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్ నడిచాయి. అవి కూడా వచ్చే సీజన్కి మరొక మూడు ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయి. అంటే రాష్ట్రంలో మొత్తం చెరుకు పరిశ్రమే పరిసమాప్తమైన పరిస్థితి అనేది ఉన్నది. దీనికి కారణం ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చక్కెర పాలసీ లేదు. ఈ విధానం లేకపోవడం వల్ల మన రాష్ట్రంలో రైతులు మిగతా రాష్ట్రాల కంటే వెయ్యి పదిహేను వందలు తక్కువ ధర పొందే పరిస్థితి ఉంది. దీనివల్ల చెరుకు పంట మీద ఆసక్తి తగ్గి చెరుకు పంట నుంచి ఇతర పంటలకు మళ్ళీపోయారు. దాంతో ఫ్యాక్టరీలకి వంద రోజులు ఆడేదానికి తగిన చెరుకు ఏ ఫ్యాక్టరీ పరిధిలో కూడా లేని పరిస్థితి అనేది వచ్చింది. అందులో మన రాష్ట్రంలో రెండు వేల రెండులో ఆనాడు చంద్రబాబు నాయుడే స్టేట్ అడ్వైస్ ప్లేస్ తీస్తాడు. దేశంలో ఇంకే రాష్ట్రం లేదు, ఇప్పుడు సార్ చెప్పారు. అది ఒక కారణం. ఇంకోటి ఏంటంటే రికవరీ వచ్చే మంచి విత్తనాలని రైతులకు అందించట్లేదు. చెరుకు అభివృద్ధి పరిశోధనా కేంద్రాలకి ప్రభుత్వం ఏమి నిధులు ఇవ్వట్లేదు. దానివల్ల మంచి వెరైటీస్ లేవు. అవి కాకుండా రాష్ట్రంలో పదిహేను రోజులకే రైతులు పేమెంట్ ఇవ్వాలన్నది ఎక్కడ అమలు కావట్లేదు. ఇవాళ కూడా వంద కోట్ల వరకు రైతులకు చెరుకు బకాయిలు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇవ్వడం ఉన్నాయి. అంటే ఇవన్నీ చెరుకుని పంటని తగ్గించేదానికి దోహదపడ్డాయి. అలాగే చెరుకు పరిశ్రమలకు కూడా అవి పురాతనమైన ఫ్యాక్టరీలు, దాన్ని ఆధునీకరించడానికి తగిన ఫండ్ ఇవ్వట్లేదు. ఇట్లన్నిటి వల్ల రాష్ట్రంలో లక్షలాది మంది చెరుకు రైతులు, వేలాది మంది కార్మికులకు ఉపాధి లేని పరిస్థితి. అంతేకాదు, ఒక టన్నుకి కనీసం ప్రభుత్వానికి మూడు వందల రూపాయలు పన్ను వస్తుంది. అది కూడా ఇవాళ ప్రభుత్వాలు కోల్పోతున్నాయి. అందువల్ల ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఒక చక్కెర పాలసీని ఫ్రేమ్ చేసి మళ్ళా ఫ్యాక్టరీలను పునరుద్ధరించాలని చెప్పేసి ఇవాళ ఈ కన్వెన్షన్లో మేము మాట్లాడి ప్రభుత్వం ముందుకు ఈ అంశాలన్నీ తీసుకెళ్లి ఒత్తిడి తేయడానికి ఉద్యమాన్ని కూడా రాష్ట్రంలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి మీ ద్వారా. వాస్తవానికి మంచి వనరులు ఉన్నాయి, నూట ఇరవై ఎకరాల పైన భూములు ఉన్నాయి. అలాగే చుట్టూ చెరుకు పండించడానికి తగిన వాతావరణం ఉంది. ఈ ఫ్యాక్టరీని ఈ ఫ్యాక్టరీని పునరుద్ధరించాలని, నడపాలని రైతులు కోరుతున్నారు, కానీ రైతులు కార్మికులు. కానీ ప్రభుత్వం మాత్రం దీన్ని మొన్న చంద్రబాబు నాయుడు కేబినెట్ మంత్రి దీంట్లో మాట్లాడి దీన్ని ఏపీ ఐఐసికి ఈ భూములు అప్పచెప్తామని చెప్పడం అన్నది ఈ ఫ్యాక్టరీని పూర్తిగా పరిసమాప్తి చేయడానికి ఒక ప్రయత్నం అన్నది చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనే రైతులు కార్మికులు అంగీకరించే పరిస్థితి లేదు. దీన్ని మేము అంటుంది ఏంటంటే ఇక్కడ రైతు ఏదైతే కోఆపరేటివ్ చట్ట ప్రకారంగా మూడు వేల ఎనిమిది వందల మంది పైన షేర్ హోల్డర్స్ ఉన్నారు. వాళ్ళతో చెప్పకుండా, వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళ ఆలోచనల్ని పరిగణలో తీసుకోకుండా మీరు దీని తాలూకు ఆస్తుల్ని ఇంకొకరికి అప్పచెప్పడం అనేది స- సరైనది కాదు, ప్రజాస్వామ్యబద్ధమైనది కూడా కాదు, చట్టపరమైనది కూడా కాదు. అందువల్ల ముందు ఈ- ఈ రైతులతోని కార్మికులతో సమావేశం వేయండి. సమావేశంలో అభిప్రాయం తెలుసుకోండి. అభిప్రాయం తెలుసుకున్న తర్వాత వారు రైతులు కోరుకుంటుంది ఏంటంటే ఫ్యాక్టరీని పునరుద్ధరించాలి. ఫ్యాక్టరీకి ఉన్న అదనపు భూములు ఉన్నాయి. ఆ భూముల్లో కాకపోతే మీరు ఏమైనా వ్యవసాయానికి పనికొచ్చినా ఇతరత్ర పరిశ్రమలు పెడతామంటే పెట్టండి, దానికి వాళ్ళు వాళ్ళకు అప్పచెప్పండి. పద్ధతి ప్రకారంగా ఎన్నికలు జరిపించి ఆ రైతులకి కార్మికులకే మేనేజ్మెంట్ అప్పచెప్తే వాళ్ళు ఫ్యాక్టరీని నిలబెట్టుకుంటారు. ఈ ఎక్స్పీరియన్స్ మాకు రైతు సంఘంగా తమ్, ఆ, పాలేరు ఫ్యాక్టరీలో మేము చేసాం. ప్రభుత్వం నడపలేకపోతే రైతు సంఘాలుగా తీసుకొని దాన్ని నడిపించి లాభాల్లో తెచ్చిన అనుభవం మాకుంది. ఇక్కడ కూడా అట్లా చేయండి. కోఆపరేటివ్ ఎన్నికలు జరిపించి ఆ రైతులకే పె- ఆ, యాజమాన్యం అప్పచెప్పండి. ఇక్కడ ఈ ఫ్యాక్టరీని ఎట్లా పునరుద్ధరించాలో చేసి చూపిస్తారు. కాకపోతే మీరు మాత్రం ప్రభుత్వం నుంచి బ్యాంకులు గ్యారంటీ ఇచ్చి కొంత డబ్బుని దాన్ని పునరుద్ధరించడానికి మూడు వందలు నాలుగు వందల కోట్లు అవుతుంది. దాన్ని మాత్రం ఆ డబ్బులు వచ్చేదానికి మాత్రం మీరు సహకరించండి, మేము నడిపి చూపిస్తామని కూడా ఇక్కడ రైతులు కార్మికులు చెప్పడం జరుగుతుంది.